Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే కొడాలి నాని జైలుకే అని చెప్పేసి నేను టైటిల్ పెట్టున్నాను. డల్లాస్లో క్లారిటీ ఇచ్చిన లోకేష్ అంటూ కూడా దాని కంటిన్యూషన్గా వేరే టైటిల్ కూడా పెట్టున్నాను. ఆ అంశం గురించి ఇక్కడ డిస్కస్ చేయబోతా ఉన్నాం. కొడాలి నాని జైలుకు వెళ్తున్నారంటేనో, కొడాలి నాని అరెస్ట్ అవుతున్నారంటేనో ఎవరికైనా సరే, ఎవరికైనా అనే కంటే టీడీపీ శ్రేణులకి నిజంగానే ఒక ఆసక్తిని కలిగించే అంశం అది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ మొత్తం ఒక ఎత్తు అయితే ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి, కొడాలి నానిని మాత్రమే ప్రత్యేకంగా చూస్తుంది టీడీపీ క్యాడర్. ఎందుకంటే ప్రపంచానికి రాజకీయాల్లో ఆ స్థాయిలో బూతులు పరిచయం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది కొడాలి నాని అలియాస్ వెంకటేశ్వరరావు. ఆయన అంత అద్భుతమైన దేవదేవుడి పేరు పెట్టుకున్నారు అని అయినా కూడా ఆయన నోటి శుద్ధి మాత్రం ఉండేది కాదు. సో కొడాలి నాని ప్రస్థానం టీడీపీలో స్టార్ట్ అయింది. అక్కడి నుంచి ఆయన రెండు వేల పద్నాలుగు ఎన్నికల కంటే ముందు ఏదైతే జగన్మోహన్ రెడ్డి పంచం చేరారో అప్పటికి రెండుసార్లు గెలిచారు ఎమ్మెల్యేగా. ఆయన పద్నాలుగులో కూడా వైఎస్ఆర్సీపీ నుంచి ఫస్ట్ టైం టికెట్ తీసుకుని అక్కడి నుంచి ఎమ్మెల్యే కావడం జరిగింది. ఆ రోజు చూస్తే అప్పుడే పసిగట్టాల్సింది టీడీపీ ఆయన ఏంటి అనేది. ఆ రోజు అధికారంలో ఉన్న టీడీపీ కొడాలి నాని నిజంగానే వదిలేసింది కూడా. ఇక్కడ మనం చూస్తే కొడాలి నాని ఐదేళ్ల పాటు అసెంబ్లీలో కూడా ఒక దారుణమైన లాంగ్వేజ్ని మాట్లాడుతూ బోండా ఉమా వర్సెస్ కొడాలి నాని ఎపిసోడ్ కూడా జరిగింది. ఆ రోజున అసెంబ్లీ వేదికగా ఒక ఫిల్దీ లాంగ్వేజ్తో మాట్లాడారు ఆయన చంద్రబాబు నాయుడిని ఉద్దేశించి. అయినా సరే ప్రభుత్వం ఆ రోజు బేర్ చేసింది. అంత సీరియస్గా కొడాలి నాని మీద విమర్శలు చేస్తూ వచ్చారు కానీ అంత సీరియస్గా ఆయన మీద యాక్షన్ తీసుకున్న సందర్భం అయితే లేదు. పిచ్చి ముదిరి పాకాన పడ్డట్టు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చేటప్పటికే కొడాలి నాని పిచ్చి నిజంగానే ముదిరింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో Jaganmohan Reddy one fifty one సీట్లతో సీఎం అయ్యారు. అదేవిధంగా కొడాలి నాని నాలుగోసారి ఎమ్మెల్యే అయ్యారు, మంత్రి అయ్యారు జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో. ఆ పార్టీ అధికారంలో ఉంది. ఇక తనకు అడ్డు ఆపు లేదన్నట్టు నిజంగానే ఊరి మీద పడ్డాడు ఆయన. పడ్డమే కాదు, ఎంత దారుణమైన లాంగ్వేజ్తో కొడాలి నాని మాట్లాడారు అంటే ఒకసారి ఆ వీడియోలన్నీ కూడా మనం చూస్తే కనీసం ఒక రెండు మూడు బయటలు చూసినా ఒక మనిషి అంటేనే మనకు అసహ్యం కలుగుతోంది. ఇలాంటి మనిషిని ఇలాంటి బూతులు మాట్లాడి ఆయన ఇంటికి వస్తే ఆయన ఇంట్లో ఉన్న భార్య కానీ ఆయన ఇంట్లో ఉన్న పిల్లలు కానీ ఆయన ఎలా యాక్సెప్ట్ చేశారు అనేది నాకు ఎప్పుడు కూడా అర్థం కాని అంశం. సొసైటీకి ఏం మెసేజ్ ఇస్తున్నావు నువ్వు? ఇంట్లో మనకు ఆడపిల్లలు ఉన్నారని ఆయన భార్యో ఆయన తల్లో ఆయన చెల్లో ఎందుకు ఆయనకు చెప్పే ప్రయత్నం చేయలేదు అనేది నాకు అసలు అర్థం కాని అంశం. నిజంగా చెప్పడానికి వాళ్ళు భయపడ్డారా? చెప్తే ఒకవేళ కొడాలి నాని వినలేదో కానీ నిజంగా ఆయన ఆ భాష ఏంటంటే నాకు నా ఎక్స్ప్రెషన్స్ కూడా మారిపోతూ ఉన్నాయి అవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాయి. అంత దారుణమైన బూతుల్ని రాజకీయాల్లోకి తీసుకొచ్చింది కొడాలి నానిని. చాలా ఈజీ గోయింగ్గా, చాలా క్యాజువల్గా పాన్ పరాగ్ తిన్నంత ఈజీగా మాట్లాడేవాళ్ళు ఆయన ఆ బూతుల్ని కూడా. ఏదైతే జగన్మోహన్ రెడ్డి స్కిన్ సేవ్ చేయడం కోసం ఆయన మాట్లాడిన మాట, లోకేష్ క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు, పురంధేశ్వరిని అనేక రకాలుగా అవహేళన చేశారు, లోకేష్ పుట్టుకను అవమానించారు, చంద్రబాబు నాయుడు కన్నీళ్ళకు కూడా కారణమయ్యారు. ఇదంతా కొడాలి నాని చాలా, నేను ఇందాక చెప్పినట్టు ఆల్రెడీ పాన్ పరాగ్ తిన్నంత ఈజీగా ఉండేది ఆయన భాష. అంత దారుణమైన లాంగ్వేజ్తో కొడాలి నాని ఎంతోమందికి ఇన్స్పిరేషన్, మళ్ళీ ఆయన ఒక రోజాకో ఒక వంశీ లాంటి వాళ్ళకో ఒక ఇన్స్పిరేషన్ కూడా ఈయన. సో అలాంటి కొడాలి నానికి సంబంధించి టీడీపీ శ్రేణుల్లో కసి ఉంది. వ్యతిరేకత అనేది చాలా చిన్న పదం, ఎందుకంటే సంక్రాంతి సంబరాల సమయంలో సంక్రాంతి సమయంలో ఆయన గుడివాడ కేంద్రంగా కాస్నోవా నడిపిస్తున్నారంటే టీడీపీ శ్రేణులు అక్కడికి వెళ్ళబోతా ఉంటే వాళ్ళందరినీ వెంటబడి వాళ్ళ అనుచరులు చావుగొట్టే ప్రయత్నం చేశారు. అలా ఎన్నో కేసులు ఉన్నాయి కొడాలి నానికి సంబంధించి. ఆయన మొన్న మొన్నటి ఎన్నికల్లో వెనిగండ్ల రాము చేతిలో ఓడిపోయారు, తనకన్నా ఎంతో జూనియర్ జూనియర్ అయిన వెనిగండ్ల రాము చేతిలో. అలా ఓడిపోయారు లేదో ఇలా హాస్పిటల్ పాలయ్యారు. రాష్ట్రం దాటిపోకుండా ఆయనకి లుక్అవుట్ నోటీసులు కూడా ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది ప్రభుత్వం. ఆయన మీద ఆల్రెడీ ఆయన భాషకు సంబంధించి వైజాగ్ నుంచి కూడా కేసులు నమోదైన పరిస్థితి ఉంది. ఏదైతే ఆయన సివిల్ సప్లైస్ మినిస్టర్గా ఉన్నప్పుడు రేషన్ మాఫియా వ్యవహారం నడిచింది అనేది ఒక ఆరోపణ, దాంట్లో ఆయన ఆల్రెడీ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఇక అక్రమంగా అక్రమ భూముల వ్యవహారంలో కూడా ఆయన ఆయన మీద కేసు ఉంది. ఇలా ఆయన మీద కేసులు చాలా ఉన్నాయి. అయితే కొడా ఆల్రెడీ వంశీ జైలుకి వెళ్ళి బయటకు వచ్చారు. ఈ క్రమంలో కొడాలి నాని అరెస్ట్ ఎప్పుడు అని పదే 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 టీడీపీ శ్రేణుల నుంచి ఒక ఒత్తిడి వస్తూ ఉంది పార్టీ అధిష్టానానికి సంబంధించి, అటు ప్రభుత్వం మీద కూడా. ఇక ఈ క్రమంలోనే లోకేష్ లేటెస్ట్గా డల్లాస్ వెళ్ళడం జరిగింది. అక్కడ ఆయన మీట్ అండ్ గ్రీట్ కార్యక్రమం పెట్టారు. తెలుగు వాళ్ళందరూ కూడా ఎన్ఆర్ఐలు. వాళ్ళతో మాట్లాడే క్రమంలో రెడ్ బుక్లో కొడాలి నాని పేరు చేర్చలేదా, కొడాలి నానిని ఎప్పుడు అరెస్ట్ చేయబోతున్నారు అన్న క్వశ్చన్ లోకేష్కి పదే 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 ఎదురైంది. ఈ క్రమంలోనే లోకేష్ చాలా క్లారిటీ ఇచ్చారు. మీరు నేను నా తల్లిని అవమానించడమే కాదు, ప్రతి తల్లిని కూడా కొడాలి నాని అవమానించే ప్రయత్నం చేశారు. అలాంటి వ్యక్తిని నేను వదిలిపెడతానని మేము వదిలిపెడతామని ఎలా అనుకుంటా ఉన్నారు? అలాంటి వాళ్ళందరినీ తప్పకుండా తప్పకుండా టచ్ చేసే ప్రయత్నం చేస్తాం, వాళ్ళని అరెస్ట్ చేస్తాం, వాళ్ళు లోపలికి వెళ్ళటం ఖాయం అంటూ కూడా లోకేష్ మాట్లాడడం జరిగింది. ఒక ఇండికేషన్, ఒక ఫీలర్ అయితే వదిలేరు లోకేష్. ఇటీవల ఇదే మాట్లాడుతూ ఉన్నారు ఆయన కొడాలి నాని విషయంలో. సో మొత్తానికైతే మాత్రం కొడాలి నాని విషయంలో మాత్రం లోకేష్ అంత ఈజీగా ఆయన వదిలిపెడతారని కూడా ఎవరు అనుకోవట్లేదు ఈ కమెంట్స్ తర్వాత. మరి ఇది ఎప్పుడు ఎప్పుడు అని కూడా టీడీపీ క్యాడర్ ఈరోజు ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. Let's see మరి కొడాలి నాని భవిష్యత్ మరి గుడివాడలో ఎలా ఉండబోతుంది, వైఎస్ఆర్సీపీలో ఎలా ఉండబోతుంది అన్నది మనం చూడాల్సి ఉంది.